హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 27వ తారీఖు అండి. కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు ఏ జిల్లాల వారికి పెన్షన్లు అందిస్తున్నారు, కొత్త పెన్షన్లు ఎవరెవరికి అందించబోతున్నారు, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలలో ఉన్నటువంటి కొన్ని కొత్త మార్పులు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి మనం.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పటికే రాష్ట్రంలో 5 లక్షల మంది దివ్యాంగులు అయితే ఉండడం జరిగింది. సో కొత్తగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకి పెన్షన్ అనేది మంజూరు చేయడం జరిగింది. తెలంగాణలో ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు అనేది అందిస్తుంది. అయితే జూన్ సంబంధించిన పెన్షన్లు అనేది మే నెల పెన్షన్లు జూన్లో ఇస్తున్నారు. జూలైలో అయితే జూన్ నెల పెన్షన్లు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెల 23 తారీఖు నుంచి పెన్షన్లు అయితే అందిస్తున్నారు. కొన్ని జిల్లాలో 30 తారీఖు, కొన్ని జిల్లాలకు సంబంధించి ఇంకా లేట్ అవుతుంది. అయితే కొంతమంది అంటున్నారు మాకు పెన్షన్ రాలేదని అంటున్నారు. కొంతమంది అయితే తీసుకోవడం జరిగింది అనమాట. పెన్షన్లు తీసుకున్నవారు హ్యాపీ. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కిడ్నీకి సంబంధించినటువంటి ఫెయిల్యూర్ బాధితులు, డయాలసిస్ బాధితులకు సంబంధించి 4,000 మంది, ఇప్పుడు ప్రస్తుతం 4,000, మొత్తం 8,000 మంది 2,016 రూపాయలు కొత్తగా పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం జరిగింది. వారికి ఏదైతే మనకు ఆసరా పెన్షన్ పోర్టల్లో వెళ్ళి చూసినా కూడా వారికి శాంక్షన్ అయితే చూపిస్తుంది. దాంతోపాటు పెన్షన్లు అప్లికేషన్ చేసుకోవడానికి 13,000 మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది ఎయిడ్స్ బాధితులు. వారికి కూడా త్వరలోనే ప్రభుత్వం మోక్షం కల్పించబోతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. జూలై 10 తారీఖు నుంచి 18 తారీఖు లోపు తప్పనిసరిగా ప్రభుత్వం మరోసారి క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. కొన్ని విషయాలు చర్చకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్ల సొమ్ము అనేది మనకు అందిస్తూ ఉన్నారన్నమాట. ఇక నల్గొండ జిల్లాకు సంబంధించి ముందుగా అయితే అందించడం జరిగిందనమాట. అయితే కొన్ని జిల్లాలకు సంబంధించి ఇంకా అందలేదంటున్నారు. అటువంటి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జగిత్యాల, జనగాం, జయశంకర్, భూపాలపల్లి, జోగులాంబ, కామారెడ్డి, ఇక అదేవిధంగా ఖమ్మం, కొరంబి, మసీబాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజిగిరి, ములుగు, నారాయణపేట, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి జిల్లాలకైతే పెన్షన్లు అనేది అందించడం అయితే జరిగిందనమాట. చాలామంది పెన్షన్లు అనేది తీసుకోవడం జరిగింది. కొన్ని జిల్లాలకు సంబంధించి 50% కంప్లీట్ కావడం జరిగింది. కొన్ని జిల్లాల్లో ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతుంది. పోస్ట్ ఆఫీసులో అందిస్తున్నారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో అందిస్తున్నారు. కాబట్టి ఏదైతే పోస్ట్ మ్యాన్ ఎప్పుడు ఏ టైంకి వచ్చి పెన్షన్లు అందుతాయని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. వారు వెళ్ళిన టైంకి వెళ్తేనే మనకు పెన్షన్లు అయితే వస్తాయి. కాబట్టి మీరు ప్రతి నెల పెన్షన్ అనేది క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఒక నెల రెండో నెల మిస్ అయినా మొత్తం 2 నెలల పెన్షన్లు ఒకేసారి మూడో నెల తీసుకోవచ్చు. కానీ 3 నెలలు వరుసగా తీసుకోకపోతే పెన్షన్లు అనేది క్యాన్సిల్ అవుతాయి. కాబట్టి చాలామంది ఇలా పెన్షన్ క్యాన్సిల్ అనే వారి సంఖ్య 2,50,000 మంది ఉన్నారు. సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఉన్నారు. సో అటువంటి వారికి ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చి పునరుద్ధరణ చేయాలని చూస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు కోసం దాదాపు రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం సంవత్సరంన్నర అవుతున్నా కూడా 2016 రూపాయలు 4016 రూపాయలు ఇవ్వడంతో ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఈ పెన్షన్ల పెంపు పైన ఒక ధర్నా కావచ్చు, సుదీర్ఘ పోరాటం చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి వేల కావడం జరిగింది. 23 తారీఖు నుంచి కొన్ని జిల్లాలకు 30 తారీఖు, కొన్ని జిల్లాలకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఓవరాల్గా వచ్చేసి జూలై 5 తారీఖు వరకు పెన్షన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఆ రోజు కంప్లీట్ అవుతుంది. కొన్ని జిల్లాలకు సంబంధించి 26 తారీఖు అంటే కొన్ని జిల్లాలకు డేట్ అనేది ముందు జరుగుతుంది కాబట్టి సో ఇది ప్రస్తుతం పెన్షన్లు తీసుకునేటువంటి సమయం ఆసన్నం కావడం జరిగింది. చాలామంది తీసుకున్నారు. ఒకవేళ మీరు తీసుకోకపోతే తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎంత మేర తెచ్చుకున్నారు ఏంటనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త పెన్షన్ల విషయం చూసుకున్నట్లయితే మనకి ఈ నెల పాత పెన్షన్లే నెక్స్ట్ మంత్ ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఈ 2-3 నెలలనే మనకు స్థానిక సంస్థల ఎలక్షన్లు అయితే.